నమస్కారం. ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. కుంభరాశి సంచార ఫలితాలు వివిధ రాశులలో ఎలా ఉంటుంది మనం ఈరోజు పరిశీలిస్తాం. వృషభ రాశి వారికి శని కుంభరాశి సంచారం ఆ ఫలితాలు ఎలా ఉంటాయి మనం చూసుకుందాం ఇప్పుడు. సో వృషభ రాశి వారికి శని నవమ దశమాధిపతి అవుతాడు. సో నవమం ఏంటంటే గురువులు, తీర్థ తీర్థయాత్రలు, తండ్రి, తండ్రి స్థానము, ఉన్నత విద్య, ఇవన్నీ మనకి నవమ నవమం తెలియజేస్తుంది. అలాగే దశమం అనుకుంటే ఇప్పుడు చెప్పినట్టే వృత్తి వ్యాపారాలు, తను చేసుకున్న చేసుకోవాల్సిన వ్యాపారం లేదా కొత్తగా మొదలు పెట్టాలనుకున్న వ్యాపారాలు, ఇవన్నీ మనకి దశమం తెలియజేస్తుంది. అయితే శని మనకి ఈ వృషభ రాశి వారికి దశమ సంచారం జరుగుతుంది కాబట్టి రెండు వేల ఇరవై మూడు జనవరిలోనే మనకి కుంభరాశిలో శని సంచారం స్టార్ట్ అయ్యాడు అనమాట. అది మనకి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ముప్పై ఒకటి వరకు శని సంచారం కుంభరాశిలో జరుగుతుంది. అలాగే మనకి అక్టోబర్ నవంబర్ ప్రాంతంలో కూడా శని వక్ర ఈ సంవత్సరం చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగులో మనకి అక్టోబర్ నవంబర్ ఆ ప్రాంతంలో మనకి శని భగవానుడు వక్రి అయి మకర రాశి ఫలితాలు అంటే నవమ ఫలితాలు కూడా వృషభ రాశి వారికి కలిగేస్తాడు. అయితే వృషభ రాశి వారికి వృషభ రాశి అధిపతి మనకి శుక్రుడు అవుతాడు. అంటే ఈ భృగుడు అంటే శుక్రుడు, శుక్రాచార్యులు మనకి శనీశ్వరుడు, శనీశ్వరుడికి ఇద్దరు ఇద్దరికి మంచి మిత్రత్వం. సో మనకి శనీశ్వరుడు ఖచ్చితంగా ఈ వృషభ రాశి లేదా వృషభ లగ్నం వారికి అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తారు. ఎందుకంటే మనకి ఇక్కడ కేంద్ర కోణ ఫలితాలు వస్తాయి కదా, కేంద్ర కోణ ఫలితాలు, అలాగే ఇంకొకటి ఏంటంటే మిత్ర ఫలితాలు కూడా ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా వృషభ రాశి వారికి శని సంచారం, శని భగవానుడి సంచారం మనకి కుంభరాశి వారికి మంచి జరుగుతుంది. అటు ఉన్నత విద్య విద్య పొందడానికి, విదేశీయానం చేసుకోవాల్సిన చేసుకునే చేసుకోవటానికి మంచి అవకాశం అనే చెప్పొచ్చు విద్యార్థులకి. మనకి ఎక్కువగా ఈ మధ్య కాలంలో చాలా మంది వెళ్తున్నారు కదా, ఏమంటారు ఎంఎస్ చేయడానికి ఫారెన్కి వెళ్తున్నారు, వేరే వేరే దేశాలకు వెళ్తున్నారు. కాబట్టి అలా విదేశీయానం చేసుకునే వారికి స్పెసిఫిక్గా ఉన్నత విద్య కోసం వెళ్ళే వారికి కూడా చాలా మంచి అవకాశం ఈ ఇయర్ మొత్తం రెండు వేల ఇరవై నాలుగు మొత్తం అని చెప్పొచ్చు. అలాగే వృత్తి వ్యాపారాల్లో ఆల్రెడీ ఉన్నారు వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు అన్న వారికి అయితే వృత్తిలో ఖచ్చితంగా ప్రమోషన్ దొరికే అవకాశం ఈ సంవత్సరం ఖచ్చితంగా వారికి ఉంటుంది. అలాగే వ్యాపార రంగంలో ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉన్న వారికి కూడా మంచి ఫలితాలు, వారికి ఏదైనా ఓవర్సీస్ ఆపర్చునిటీస్ లేదా ఎక్స్పోర్ట్స్ అనుకుంటారు కదా, సో ఎక్స్పోర్ట్స్ వారు ఎప్పటి నుంచో అనుకున్న ఎక్స్పోర్ట్స్ లో వారు ఆ రంగంలో దిగాలనుకున్న వారికి ఈ శని భగవాన్ సంచారం ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తారు. ఎందుకంటే మళ్ళీ ముప్పై సంవత్సరాల తర్వాత మనకి కుంభరాశిలోకి మళ్ళీ శని ఎంటర్ అవుతాడు. సో మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం వారికి రాకు రాదు కదా. అంత ముప్పై సంవత్సరాలు అంటే three decades, not a big thing కదా. సో ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తారు కాబట్టి సో ఈ సమయాన్ని వీరు ఈ వృషభ రాశి వారు లేదా వృషభ లగ్నం వారు ఎంత చక్కగా ఉపయోగించుకుంటే వారికి అంత మంచి ఫలితాలు దక్కుతాయి అన్నమాట. అలాగే వృషభ రాశి నుంచి మనం శని భగవానుడు ఏ రాశిని చూస్తున్నాడు అని అంటే, సారీ కుంభరాశి నుంచి ఏ రాశిని చూస్తున్నాడు ఆ రాశి వృషభ రాశి వారికి ఏ రాశులు అవుతాయి అని మనం గమనించినట్లయితే కుంభరాశి నుంచి మనం చెప్పుకున్నాం కదా, మేషరాశిని చూస్తాడు అంటే తృతీయం చూస్తాడు, సప్తమం అంటే సింహరాశిని చూస్తాడు, అలాగే వృశ్చికం అంటే దశమాన్ని చూస్తాడు కాబట్టి అది వృశ్చికం. సో వృషభ రాశి వారికి మేషం వ్యయం అవుతుంది, అలాగే సింహరాశి చతుర్థం అవుతుంది, అలాగే అష్టమం సారీ సప్తమం అవుతుంది వృషభ రాశి వారికి. కాబట్టి మేషరాశి వారికి వ్యయంలో వ్యయాన్ని చూస్తున్నాం కాబట్టి కొద్దిగా మీరు ఎక్స్పెన్సెస్ విషయంలో, ఖర్చుల విషయంలో ఏమంటారు కొద్దిగా స్పెండ్ థ్రిఫ్ట్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. సో కాబట్టి కొద్దిగా ఖర్చుల విషయంలో జాగ్రత్త పడి అనవసరమైన ఖర్చులు పెట్టకుండా ఎవ్రీ మంత్ కొద్దిగా ప్లానింగ్ చేసుకుని చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. అలాగే ముందరే ఖర్చులు అయిపోతాయి అని అని ఖచ్చితంగా ఉంది కాబట్టి మనకి ఇయర్ మొత్తం మీరు ఏంటంటే కొద్దిగా దానం చేసుకుంటే కొద్దిగా అమౌంట్ ఒక అమౌంట్ వస్తే ఆ అమౌంట్లో ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ మేము ఇక్కడ ఈ అనాథాశ్రమంలో లేదా ఈ వృద్ధాశ్రమంలో మేము దానం చేసుకుంటాము అని చెప్పేసి ఇచ్చుకు ఇచ్చితే ఇస్తే అంటే ఖచ్చితంగా వారికి అవ్వాల్సిన అనవసరమైన ఖర్చులు కాకుండా ఉంటాయి. అలాగే చతుర్థాన్ని కూడా చూస్తున్నారు కాబట్టి సింహరాశి అవుతుంది కాబట్టి వీరికి చతుర్థం అంటే మనకి మాతృస్థానం అవుతుంది, అలాగే తను నివసించే సొంత ప్రదేశం అవుతుంది, అలాగే విద్యకు కూడా స్థానం, అలాగే వెహికల్స్కి గృహానికి కూడా అదే చతుర్థ స్థానం అవుతుంది కాబట్టి మీరు కొత్త వెహికల్స్ లేదా కొత్త ఇల్లు ఉన్న గృహాన్ని పొందాలి అని అనుకున్న వారికి ఖచ్చితంగా గృహ యోగం కలిగే అవకాశం. అలాగే విద్య అంటే ఏదైనా కొత్త యూనివర్సిటీస్లో లేకపోతే కొత్త కాలేజెస్లో మీరు విద్య పొందాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా వీరికి ఆయా అనుకున్న యూనివర్సిటీస్లో అనుకున్న కాలేజెస్లో వీరికి చదువు అవకాశం వచ్చే అవకాశం చాలా ఈ ఇయర్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే వృశ్చికం వీరికి సప్తమం అవుతుంది కాబట్టి సప్తమం ఏంటంటే పార్ట్నర్షిప్ అనుకోవచ్చు, స్పౌస్ అంటే భార్యకి భర్త, భర్తకి భార్య అయ్యే స్థానం అది స్థానం అవుతుంది కాబట్టి ఆ స్థానాన్ని కూడా చూస్తుంటాడు చూస్తున్నాడు శని భగవానుడు. కాబట్టి కొద్దిగా మీ స్పౌస్ తోని జాగ్రత్తగా వ్యవహరించడం, లేదా వారికి కావాల్సిన ఏదన్నా భార్య భార్య అయితే భర్తకి ఆఫీస్ విషయాల్లో ఏదన్నా చిరాకుగా ఉన్నట్టయితే ఖచ్చితంగా కొద్దిగా ఆఫీస్ విషయంలో హెల్ప్ చేయడం, లేదా భర్త అయితే భార్యకి తన వంటింట్లో ఏదన్నా చిన్న చిన్న హెల్ప్ చేయడం, ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటే మటుకు ఖచ్చితంగా శని భగవానుడు మంచి రిజల్ట్స్ ఇస్తాడు. అలాగే వ్యాపారంలో ఉన్న వారికి వ్యాపార దృష్ట్యా మీ సో పార్ట్నర్కి మీ పార్ట్నర్కి ఏదైనా చిన్న చిన్న హెల్ప్ ఉన్నది, చిన్న చిన్న లైఫ్లో వాళ్ళకి ఛాలెంజింగ్ ఏమన్నా ఉన్నాయి, ఆ విషయాల్లో మీరు కొద్దిగా వారికి సహాయం చేసినట్టయితే ఖచ్చితంగా శని భగవానుడు అటు సప్తమాన్ని కూడా మంచిగానే బ్యాలెన్స్ చేసే అవకాశాలు ఉంటాయి. సో ఈ వృషభ రాశి వారు ఖచ్చితంగా చేసుకోవాల్సిన పెద్దగా చేసుకోవాల్సిన పరిహారాలు అయితే ఏముండవు. హనుమాన్ చాలీసా రెగ్యులర్గా చేసుకోవడం, హనుమాన్ టెంపుల్ విజిట్ చేయడం, ఈ రెండు చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే వీరు బ్లాక్ లేదా నీలిమ రంగు కలర్ ధారణ చేస్తే చాలా బాగుంటుంది. ఇది వృషభ రాశి ఫలితాలు. మీన రాశి వారికి కుంభరాశిలో శని భగవాన్ సంచార ఫలితాలు ఎలా ఉన్నాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీన రాశి వారికి కూడా మీన రా సేమ్ మనం మకర కుంభ ఎలా అనుకుంటున్నాము, ఈ మీన రాశి వారికి కూడా ఏలినాటి శని. అలాగే మనం అనుకున్నట్టుగానే ఈ లగ్నాలు ఏ ఏ లగ్నాల వరకు యాంటీ, ఏ లగ్నాల వరకు ఫ్రెండ్లీ అవి చూసుకోవాలి. అవి చూసుకొని ఫలితాలు దానికి తగ్గట్టుగా పరిహారాలు చేసుకుంటే మనకు ఖచ్చితంగా ఖచ్చితంగా ఆ ఏళ్ళనాటి శని నుంచి మనం విముక్తి చెందే అవకాశం చాలా ఉంటాయి. సో ఈ మీన రాశి వారికి మీన రాశి అయినా లగ్నం వరకైనా కానీ ఫ్రెండ్లీ లగ్నాల వరకైనా ఖచ్చితంగా ఏలినాటి శని అయితే ఖచ్చితంగా పీడింపబడుతుంటుంది. అలాగే మీన రాశికి ద్వితీయ రాశి అవుతుంది. కుంభరాశి వారికి కుంభం నుంచి ద్వితీయం అవుతుంది. ద్వితీయం కుటుంబం అవుతుంది. కుటుంబంలో కొన్ని కలతలు ఎదుర్కొనే అవకాశాలు, డబ్బు కూడా అవుతుంది. దాచుకున్న డబ్బు డబ్బు అవుతుంది ద్వితీయం కాబట్టి దాచుకున్న డబ్బు పరాయి పరాయిన సొమ్ము అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఈ సంవత్సరం అవుతుంది. కాబట్టి ముందరగానే మీరు ఎక్కడన్నా దాన ధర్మాలు ఏదన్నా ఆర్గనైజ్ చేసుకో, లేకపోతే ఏదన్నా ఓల్డ్ ఏజ్ హోమ్లో కొద్దిగా ఫస్ట్ రాగానే మీకు ఏదన్నా జాబ్లో ఉన్నట్టయితే జాబ్లో ఫస్ట్ మీరు శాలరీ రాగానే ఒక five percent ten percent donate చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. మీరు ఫైవ్ టెన్ పర్సెంట్ దానం చేసుకోకపోతే ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఎలా లాక్కోనో శని భగవానుడు అలా లాగేసుకుంటాడు. కాబట్టి ఖచ్చితంగా ముందరగానే మీరు చేసుకున్నారనుకోండి, ఓహో ఈ జాగ్రత్త ముందరగానే చేస్తున్నారు, మనం చూసి ఆచితూచి వీళ్ళ నుంచి లా లా తీసుకోవాలి కాబట్టి ఇంకో ఏదైనా విధంగా తీసుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి అది కొద్దిగా బ్యాలెన్స్ అయిపోతుంది. సో ఈ మీన రాశి వారికి ఏంటంటే మేషం ద్వితీయం అవుతుంది కాబట్టి మేషరాశిని కుంభరాశిలో సంచరిస్తున్న శని భగవాన్ని చూస్తారు కాబట్టి సో సేమ్ అలాగే కుటుంబాలు కలతలు ఏర్పడే అవకాశాలు, కుటుంబంలో సఖ్యత లేకపోవడం, లేదా ఫేస్కి ఏదన్నా సడన్గా ఏదన్నా గాయాలు లేదా దురదలు కుక్కులు రావడం ఇలాంటివన్నీ అవకాశాలు వచ్చే అవకాశాలు, చిరాకులు చికాకులు చాలా కుటుంబంలో భేదాభిప్రాయాలు రావడం ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు డబ్బు వల్ల కూడా వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి నాకు జాగ్రత్తలు ముందరగానే ఇప్పుడు చెప్పినట్టుగానే ముందరగానే డబ్బులు ఎక్కడన్నా డొనేట్ చేసుకుంటే చాలా మంచిది. అలాగే కుంభరాశి నుంచి సింహాన్ని చూస్తారు కాబట్టి మీన రాశి వారికి షష్టం అవుతుంది కాబట్టి షష్టం రుణ రోగ శత్రువు పీడ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఫ్రెండ్లీ లగ్నాల వారికి అయితే ఇది ఏమంటారు మంచి అవకాశం, లోన్స్ పొందడానికైనా కానీ దీర్ఘకాలికమైన రోగాలు ఉన్నాయి ఆ వాటికి ఉపశమనం మెడిసిన్ లభించడం, లేదా ఏమంటారు ఏమన్నా దీర్ఘకాలికమైన రోగాలతో వారికి సడన్గా నయమైపోవడము, సడన్గా వారికి చికిత్స లభించడం ఇలాంటి అవకాశాలు చక్కగా ఉంటాయన్నమాట. అలాగే శత్రు పీడ కూడా తగ్గిపోవడం, అంటే సడన్గా శత్రు మారిపోవడం అన్నా, లేకపోతే వారు ఏమైనా ఎక్కడో వెళ్ళిపోవడము, లేకపోతే మీరు ఉంటే మీకు ఇంతకాలం మనం శత్రువుతో నిభాయిస్తున్నాం కదా, కాబట్టి అది తొందరగా లేదా ఏదైనా మధ్యలో మధ్యవర్తిత్వం కమ్యూనికేషన్ వల్ల అది బ్యాలెన్స్ అయిపోవడం, ఇలాంటి అవకాశాలు జరిగే అవకాశాలు అది ఫ్రెండ్లీ అయితే అవుతాయి. అదే యాంటీ అయితే మనకు ఖచ్చితంగా నేను చెప్పుకునేవన్నీ మనం చెప్పుకున్న రోగ శత్రుపీడ ఎక్కువగానే వెళ్ళే అవకాశాలు చాలా చాలా ఉంటాయి. అలాగే వృశ్చికాన్ని కూడా చూస్తాడు శని భగవానుడు అక్కడి నుంచి కాబట్టి, కుంభరాశి నుంచి కాబట్టి వీరికి అది నవమం అవుతుంది. సో నవమం ఏంటంటే తీర్థయాత్రలు, తండ్రి, గురువు స్థానం, గురుస్థానం వెళ్ళగా గురువు నుంచి సడన్గా వీరికి విభేదాలు, లేకపోతే తండ్రి అనారోగ్య పాలు అవటము, గురువు నుంచి ఏదన్నా లభించాల్సిన విద్య వీరికి లభించకపోవడం, అలాగే తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కూడా అవాంతరాలు ఎదుర్కోవటం. సో అందుకే నేను చెప్తా ఇలాంటి మళ్ళీ నేను చెప్తాను, యాంటీ లగ్నాలకి ఖచ్చితంగా విజిట్ చేసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే మీనరాశి వారికి కూడా ఈ సంవత్సరం పొడవునా రేపు నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ముప్పై ఒకటి మార్చి దాకా మనకి శని భగవాన్ ఇక్కడే సంచరిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఏలినాటి శని ఉంటుంది. రేపు తర్వాత కూడా ఏలినాటి శని ఉంటుంది. రేపు ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్స్ కూడా ఏలినాటి శని ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు దూర ప్రాంతాలు విజిట్ చేయాలని అనుకున్న వారు కూడా చేయకపోవడమే మంచిది. దగ్గర ప్రాంతాల్లో ఏమైనా గుళ్ళు గోపురాలు విజిట్ చేస్తే మనకు చాలా మంచిది. అలాగే మీన రాశి వారు గురువారాలు దత్త క్షేత్రాలు విజిట్ చేయడం, లేకపోతే దత్త పారాయణ చేసుకోవడం, నీలిమ రంగుకు వస్త్రాలు శనివారం శని భగవానుడు ప్రీతి కొరకు నూనె దానం శనివారం చేసుకుంటే, దీపారాధన కోసమైనా కానీ ఆవ నూనె, నువ్వుల నూనె కనుక శనివారం ఇచ్చి, అలాగే శని ప్రీతి కొరకు శని జపం, తర్పణం, హోమం, దానం ఇవన్నీ చేసుకుంటే మనకు మీనరాశి వారికి కూడా సత్ఫలితాలు లభించడానికి అవకాశం ఉంది.